Hi hello welcome to our channel. నేను మీ లిల్లీ. ఇప్పుడు మన ముందున్నది సీనియర్ జర్నలిస్ట్ IMANDHI RAMARAO గారు. సార్ నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
సార్, silk స్మిత శివాజీ గణేష్ కొడుకుని ఎందుకు ప్రేమించి వదిలేసింది సార్?
అంటే ప్రేమించి వదిలేయడం కాదు, కానీ silku smitha జీవితంలో చాలా పెద్ద దురదృష్టవంతురాలు అన్నమాట. ఆవిడ ఒకరింట్లో పనిచేసేది, ఎవరింట్లో అడగొద్దు, మామూలుగా తడిగుడ్డ పెట్టేది అన్నమాట. అట్లాంటి వ్యక్తి ఒకరోజు సినిమా హీరోయిన్గా కనిపించింది నాకు. ఏంటమ్మా అంటే, లేదండి నాకు సినిమా హీరోయిన్గా వద్దాం అనుకున్నాను నేను. మరి ఎంత చదువుకున్నామ్మా? నేను చదువుకోలేదండి, కానీ ఒకసారి చూస్తే పట్టేస్తానండి అనేది. ఏం పట్టేస్తుంది పిచ్చిదాన్ని అనుకున్నాను. సంగీత సినిమాలో యాక్ట్ చేసింది ఆవిడ, బాగుండేది. తర్వాత ఆవిడ silku smitha మంచి వాళ్లకు మంచిది, చెడ్డ వాళ్లకు చెడ్డది. అవతల వ్యక్తి ఎవరైనా ప్రాణంగా మాట్లాడితే, ప్రేమగా మాట్లాడితే ప్రాణం ఇచ్చేస్తుంది. అవతల వ్యక్తి ఎవరైనా కొంచెం పొగరుగా మాట్లాడి తక్కువ చేసి మాట్లాడితే అవతల వ్యక్తి ఎవరైనా చూడదన్నమాట, మొత్తం తాట ఒలిచేస్తుంది. అది silk smitha నైజం. తెలుగులో silk smitha ఎక్కువ సినిమాలు చేయలేదు, కానీ తమిళంలో వండి చక్రం అనే సినిమాలో ఒక స్మిత అని పేరు పెట్టుకుంది. ఆ స్మిత చీటికి మాటికి ఒక ఒక మాట మాట్లాడాలంటే సిల్క్ అంటదన్నమాట. అంటే కొన్ని కొన్ని ఊత పదాలు ఇంటికి ఇంటి పేరుగా మారిపోతాయి అన్నమాట. అప్పుడు ఏమైపోయింది, ఆ స్మిత ముందు silk smitha అని పెట్టారన్నమాట. ఇక రోజుకి ఆ రోజుల్లో రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షలు కూడా ఒక సాంగ్ తీసుకుందన్నమాట. ఐదు లక్షలు అంటే ఒక సాంగ్ చేసినట్టయితే ఐదు లక్షలు తీసుకుంది. ఉదయం అంటే ఇప్పుడులాగా చుట్టేసేవారు కాదులే, ఉదయం షూటింగ్ స్టార్ట్ చేసినట్టయితే రాత్రి తొమ్మిది గంటలు పది గంటలు ఏదో ఆ భోజనాలు చేసి వచ్చేస్తుండేవారు అన్నమాట. కానీ ఐదు లక్షలు తీసుకుండేది అన్నమాట. ఇక శాలిగ్రామంలో ఇల్లు, ఇంట్లో ఎప్పుడు కూడా పది మంది తినేవాళ్ళు. ఆకలి ఎవరికైనా ఉందంటే మాత్రం ఎక్కడికి అప్పుడు హోటల్లో భోజనం ఉండదు, తినేసి ఎక్కడ అని చెప్పేది. ఎంతమంది ఉంటే కాస్ట్యూమ్స్ కానీ, మేకప్ కానీ, అసిస్టెంట్లు కానీ, టచ్అప్ బాయ్స్ కానీ, వీళ్ళందరూ ఎంతమంది ఉంటే, హెయిర్ స్టైలిస్టులు కానీ, వీళ్ళందరికీ వీళ్ళందరూ ఒక పదిహేను మంది ఇరవై మంది ఉండేవారు. తర్వాత ఏమో కొంచెం ఆవిడ తాలూకు శ్రేయోభిలాషులు లాంటి వ్యక్తులు కొంతమంది ఉండేవారు, వాళ్ళు పది మంది.
ఓ పాతి పాతిక మంది భోజనం అంటే చిన్న విషయమా?
హ్మ్.
అప్పటికప్పుడు ఒక ఐదు కోళ్ళు కోసేసి మొత్తం బిర్యానీ చేయడం, మధ్య తిండి పెట్టడం అంటే చిన్న విషయం కాదు కదా. అలా ఉండేది. అంటే ఆవిడ మంచితనం కోసం నేను చెప్తున్నాను ఇవన్నీ.
హ్మ్.
చెప్తుంటే అనుకోకుండా ప్రభుతో ఈవిడ ప్రేమలో పడ్డది. ఎందుకంటే ప్రభు సిల్క్ స్మితలో ఉన్న మంచితనానికి ఆయన సరెండర్ అయిపోయాడు. సరెండర్ అయిపోయి వీరిద్దరి మధ్య ఒక చక్కని అందమైన రిలేషన్ నడుస్తూ ఉందన్నమాట. ఆ విషయం శివాజీ గణేశన్కి కూడా తెలిసింది. కానీ ఈవిడ ఒకసారి శివాజీ గణేశన్ యాక్ట్ చేసినటువంటి సినిమాలోనూ silk smitha యాక్ట్ చేసిందన్నమాట. అప్పటికి ఈవిడ పేరు విన్నాడు శివాజీ గణేశన్. ఎవరో సిల్క్ స్మితట సెక్సీగా యాక్ట్ చేస్తుందట, ఎవరిని ఖాతరు చేయదట, డ్యాన్స్ అద్భుతంగా చేస్తారట, ఇట్లాంటి మాటలు విన్నాడన్నమాట. ఆవిడ ఆయన వచ్చాడన్నమాట. వచ్చేసరికి silk smitha వారు ఉన్నారండి అని ఎవరో చెప్పారు. అంటే silk smitha ఉన్నారని నాకు సీరియస్గా చెప్పడం ఏంటి అర్థం లేకుండా అని తీరా లోపలికి వచ్చేసరికి ఈ silku smitha కాలు మీద కాలు వేసి కూర్చుందన్నమాట. అలా కూర్చోడానికి కూడా ఒక అర్థం ఉంది. ఆడవాళ్ళకి ఆ కాలు మీద కాలు వేసుకుంటేనే సేఫ్టీ, అలా బాహాటంగా కూర్చోలేరు కదా.
హ్మ్.
అందుకోసం silk smitha కాలు మీద కాలేసి తన తాలూకు అంటే కొంచెం జాగ్రత్తగా సేఫ్టీగా కూర్చుంది. కానీ ఈయన ఎలాగనుకున్నాడు, నేను ఇండస్ట్రీలో పెద్దవాడిని కదా, నన్ను చూసిన తర్వాత ఆవిడ కాలు మీద కాలు తీయదా అని చెప్పేసి కోపడ్డాడు. కోపడి వెళ్ళి అక్కడ అంత పొన్ను నల్ల ఒకరి సొల్లు అని చెప్పాడు అనమాట. కొంచెం బాగా కూర్చోమని చెప్పి అన్నాడు. అంటే ఇక్కడ అప్పుడు సిల్క్ స్మితకి తెలుగు ఇంగ్లీష్ కూడా వచ్చేసింది అన్నమాట, తమిళం కూడా.
హ్మ్.
ఎవరో వెళ్ళి అమ్మ పెరియవరు అంటే పెద్ద అయినా ఇలాగ అంటున్నాడమ్మా జాగ్రత్త కూర్చోమన్నట్టు. అప్పన్న అంటే అంటే ఏంటి ఎందుకు అంటే, కాదమ్మా ఆయన కోపడుతున్నారు, సో what, నేను కాలు మీద కాలు తీయను, అది మా తర్వాత నాకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి అందుకు కాలు మీద కాలు ఉందని చెప్పేస్తే బాగుండేది.
హ్మ్.
ఇప్పుడు ఈవిడ తిక్క మనిషి కదా, నేను కాలు మీద కాలు తీ తీయను అనేసరికి శివాజీ గణేషన్ షూటింగ్లోంచి వెళ్ళిపోయాడు. అమ్మ ఒక నిన్న కాక మొన్న వచ్చినటువంటి silku smitha నన్ను చూసి కాలు మీద కాలు తీయనట్టుదా, సరే ఆవిడతో షూటింగ్ చేసుకుంటే వెళ్ళిపోయింది. ఆ ప్రొడ్యూసరు కుర్తిలో పడ్డ ఎలగలా గెంజుకున్నాడు అనమాట. ఇటు సిల్క్ స్మితకి చెప్పలేకపోయాడు, అక్కడ ఏంటంటే శివాజీ గణేష్ని చెప్పలేకపోయాడు అనమాట. దాని తర్వాత తెలిసిందన్నమాట తన కొడుకే లైన్ వేసింది silk smitha అని చెప్పేసి. అప్పుడు వార్నింగ్ ఇచ్చారన్నమాట. ఆవిడ చాలా పొగరమూత గుడ్డు, అదేంటి ఆవిడ లైఫ్కి ఏంటి, ఆవిడ ఏంటి, ఆవిడ స్థాయి ఏంటి, ఆవిడ నేను లవ్ చేయడం ఏంటి, సోకాలు శివాజీ గణేశన్ కొడుకు పెళ్లి చేసుకోవడం ఏంటి, ఇంకోసారి ఆవిడ ముఖం చూసినట్టయితే మాత్రం నేను క్షమించను అని చెప్పి వార్నింగ్ ఇచ్చారన్నమాట. వార్నింగ్ ఇచ్చి ఒట్టు వేయించుకున్నాడు. అలాగా ఈవిడికి మరీ కోపం వచ్చింది సిల్క్ స్మిత్కి. ఏంటి నేను నా స్థాయి ఏమిటో, నా మంచి ఏమిటో, చెడ్డ ఏమిటో ఇండస్ట్రీ తెలుసు, ఆయన నా వార్నింగ్ ఇవ్వడం ఏంటి అంటే ప్రభు నన్ను ప్రేమించకపోతే ఇంకెవరు నన్ను ప్రేమించరా, పోతాను, నాకు ఇష్టం అన్నవాడితో ఉంటాను నేను.
హ్మ్. హ్మ్.
సో నా ఇక ముందు ఎవరన్నా ప్రభుత్వం నా క్యారెక్టర్ ఏంటో పెట్టద్దు అయ్యా, నాకు ఆ ప్రభుత్వం యాక్ట్ చేయండి అని. అంటే ఈవిడ బిగుసు కూర్చుంది, ఆయన బిగుసు కూర్చున్నాడు. ఆ విధంగా silku smitha ప్రభుతో ఉన్నటువంటి ఆ లవ్ అఫేర్ కాస్త ఆ శివాజీ గణేశన్ గారు బాగా సీరియస్గా ఉండడం వల్ల ఆ విధంగా చెడిపోయింది అన్నమాట.
హ్మ్.
మొట్టమొదటిసారిగా లవ్ ఫెయిల్యూర్ ఎక్కడైనా వచ్చిందంటే అక్కడ శివాజీ గణేశన్ దగ్గరే వచ్చింది. తర్వాత ప్రభుని ఎవరు అమ్మాయి పేరే పేరు ఖుష్బు, ఖుష్బు కూడా యాక్ట్ చేసింది, అది కూడా ఫెయిల్ అయిపోయింది అన్నమాట.
హ్మ్.
ఆయన జీవితం అలాగే స్మితని యాక్ట్ ప్రేమించాడు, ఖుష్బుని ప్రేమించాడు, కానీ ఎవరు కూడా ఆయన దక్కలే. అదే శివాజీ గణేశన్ వల్ల ప్రభు మన స్మిత తాలూకు ప్రేమ ఆ విధంగా విఫలమైంది. అది.
Okay.
Thank you.